హాయ్ ఫ్రెండ్స్, మేము మా ఫ్రెండ్స్ తోటి ఆర్గానిక్ మేళాకు వెళ్ళానని చెప్పాను కదండి. అక్కడ ఏంటంటే ఒక స్టాల్లో నేతి అరిసెలు టేస్ట్ చూడమని ఇచ్చారండి మాకు. అవి టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, నచ్చి మేము అరిసెలు కూడా తీసుకున్నామండి. వాళ్ళు ఏంటంటే తడి బియ్యాన్ని రోట్లో దంచి ఆ పిండితోనే చేస్తాము అని చెప్పారండి నేతి అరిసెలు అనేవి. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆ రోలు పెట్టి దంచుతుంది ఎక్కడ అనేది కూడా ఆ స్టాల్ నెంబర్ మాకు చెప్పారు. నేను మా ఫ్రెండు దుర్గా ఇద్దరం వెళ్ళి అక్కడ చూసాం అనమాట. ప్లస్ ఏంటంటే మాకు అది సరదాగా అనిపించి మేమిద్దరం కూడా అట్లా రోట్లో ఆ పిండి అనేది దంచాము. మాకైతే చాలా సరదాగా అనిపించిందండి. ఇలా పిండి దంచడం అనేది మనకి ఊళ్ళల్లో సంక్రాంతి ఆ టైంలో అరిసెలు చేసేటప్పుడు చూస్తుంటాం కదండి, మాకైతే అలానే అనిపించింది అనమాట. ఇక్కడ టౌన్లో అయితే ఎక్కువ మరాడిచ్చి చేసుకుంటాం కదండి. సో ఇక్కడ మేము టౌన్లో ఇలా ఈ రోట్లో దంచడం అనేది అయితే మాకు చాలా బాగా అనిపించింది అనమాట. ప్లస్ వీళ్ళు ఏంటంటే అండి, ఇట్లా మినపగారెలు వేసినా కూడా అవి కూడా వీళ్ళు రోట్లోనే రుబ్బి పొట్టు మినపప్పుతో వేస్తారంట. ఇంతకు ముందున్న పద్ధతులను వీళ్ళు ఫాలో అవటం చూస్తుంటే మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి.